ప్రభు పేరిట అందరికీ వందనాలు, దేవుని స్తోత్రం వందనాలు. నేను కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నాను. ఒక అన్యుల్లో నుంచి వచ్చిన దాన్ని ఈ మధ్య వచ్చాను. నాకు ప్రార్థన కూడా అంతగా రాదు. ఎలా అడగాలి దేవుణ్ణి, ఎలా ప్రార్థన చేయాలి కూడా తెలియదు. మాకు సలహాలు సూచనలు ఇస్తూ మా కొరకు ప్రార్థన చేస్తూ మమ్మల్ని బలపరుస్తూ వస్తున్నారు. అయితే నాకు విపరీతమైన అప్పులు బంధకాల్లో ఉన్నాం మేము. మా కుటుంబం మొత్తం చాలా అప్పులు బంధకాల్లో ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే అజ్ఞాతంలో ఉన్నట్టే. అయితే మాకు ప్రతి రూపాయి ఒక విలువైనదే. ఇప్పుడు పెద్ద బిజినెస్ మాది. ఆ బిజినెస్ వల్ల నష్టాల్లో ఉన్నాం, అప్పులు బాగా పూర్తిగా అప్పులు బంధకాల్లో ఉన్నాం. అయితే గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని బలపరుస్తున్నారు. ఎలా అంటే ప్రభు మాటలు చెప్పి, దేవుని మాటలు చెప్పి, ఆయన సాక్ష్యాలు కూడా ఎన్నో వింటున్నాను. కొంతమంది అనుకుంటున్నారు ఆయన సాక్ష్యాలు కావాలని చెప్పిస్తున్నారు ఈయన, ఇవన్నీ ఫేక్ అనుకుంటున్నారు. లేదండి, దేవుడి పేరుని ఎవరు అబద్ధాలు చెప్పరు. ఇది నిజమైన నేను అనుభవంగా చెప్తున్నాను నా సాక్ష్యము. జాషువా గారు సారీ మూడు వందల సార్లు మీకు మీది ఏమి కావాలో జరిగినట్టుగా రాసుకోమన్నారు. అలా రాశాను. రాసి రా ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, నా అప్పుల బంధకాలు విడుదల చేయండి అయ్యా, చేసినందుకు వందనాలు, నా బిడ్డ వివాహం జరిగించినందుకు వందనాలు ఏసయ్యా అని రాశాను. ఇలా జరిగింది. అయిపోయి అయితే ఒక ఒకరోజు మా చుట్టాలకి డబ్బులు ఇచ్చాను. కొద్దిగా అమౌంటే ఇచ్చాను. వాళ్ళు తీసుకొని కూడా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ పాప చదువు కూడా అయిపోయింది. ఇక అవి డబ్బులు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. అవి రావు అనుకున్నాను, రావులే ఇంకా అనవసరం అడగటం కూడా అనుకున్నా. ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళు ఇంక ఇవ్వరు, అనవసరంగా అడగటం ఎందుకు అని అడగలేదు. అనుకోని రీతిగా నా దగ్గర ఎవరైతే డబ్బులు తీసుకెళ్లారో ఆవిడ ఫోన్ చేశారు. ఎక్కడున్నావు ఏంటని అడిగారు. నేను అడ్రస్ చెప్పలేకపోయాను, ఎందుకంటే ఎంతోమంది మమ్మల్ని అడుగుతున్నారు ఎక్కడున్నారని. మేము చెప్పలేక పలానా చోట ఉన్నానని అబద్ధమే చెప్పాను. ఆవిడేంటంటే, అప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చావు కదా, వాళ్ళు ఇస్తా అన్నారు, ఎంతైందో చూడు అన్నారు. నాకు గుర్తులేదు అన్నాను. సుమారుగా టైం చెప్పాను. వాళ్ళు ఇవ్వాల్సింది ఎక్కువే, కానీ ఇచ్చారు, సగం వరకు ఇచ్చారు. ఇచ్చారు కానీ ఇది ఇప్పుడు మాకు ఈ డబ్బులు ఎంతో అవసరం. అసలు వాళ్ళు ఇవ్వరనుకున్న వాళ్ళు ఎంతో కొంత ఇచ్చారు కదా. ఇదంతా దేవుడు కృపే కదా, దేవుడిదే కదా. బ్రదర్ జోషి గారు రాయటం వల్ల, జాషువా గారు రాయటం వల్లే ఇలా జరిగింది. ఆయనకి అందరూ అనుకుంటున్నారు ఇలా ఎన్నో సాక్ష్యాలు చెప్తున్నాడు, చెప్పిస్తున్నాడు, ఆయన కావాలని చెప్పిస్తున్నారు అనుకుంటున్నారు. కాదండి, ఇది మేము అనుభవపూర్వకంగా దేవుడు చేసిన కార్యం చెప్తున్నామే కానీ అంత అవసరం ఏంటండి?
అంత అవసరం ఎవరికి ఉంది? ఆయనకెందుకు ఆయనకెందుకు వస్తుంది? ఏమొస్తుంది? మాకేం వస్తుందండి? దేవుణ్ణి ఘనపరిచే విధంగా మేము సాక్ష్యం చెప్తున్నామే కానీ అలా చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఇది నిజంగా దేవుని కృపేను, దేవుడు అద్భుత కార్యమేనిది. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. నేను ప్రభువుని ఒకటే అడుగుతున్నాను, ప్రభువా ఐదు పది కాదయ్యా, ఒకేసారి ఇప్పించండి అయ్యా, అద్భుతంగా కార్యం జరిపించండి, జరిగించినందుకు వందనాలు యేసయ్యా అని అడుగుతున్నాను. మొన్నటి వరకు నాకు ప్రార్థన చేయటం కూడా రాదు. ఈ జాషువా బ్రదర్ గారు మాకన్నా చాలా చిన్నవాడు, బ్రదర్కి ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకోవాలి, thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మాలాంటి కొత్తగా నూతనంగా వచ్చిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, బలపడలేదు, మధ్యలోనే త్రొట్టిల్లిపోతున్నారు. కానీ మమ్మల్ని బలపరుస్తూ వస్తున్నారు ఆయన రోజు రోజుకి. ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.